నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే కోడి అయితే సేల్కి అయితే ఉందండి. ఫుల్ సజ్జలు అయితే ఉంది. ఇది కోడిపిల్ల. దీనికి వయసు వచ్చేసరికి 11 నెలలు, 11 నెలలు వయసు అండి దీనిది. ఇది మన పాత పచ్చకాకి బ్రీడర్కి, పెరుగు క్రాస్ పచ్చకాకి బ్రీడర్కే, అలాగే భీమవరం పెట్టలకే దిగిన పిల్లండి ఇది. ఇదైతే అందుబాటులో ఉంది. ఎవరికైనా కావాలంటే అందుబాటులో ఉంది. ఇదైతే ఇప్పుడు సజ్జలో ఉంది. ఇది 2 కేజీలన్నర వెయిట్ ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. మీకు 26 పండగకి అయితే, 2026కి అయితే మంచి బాగుంటుందండి ఇది లైన్. ఇది పెద్ద లైన్కి సంబంధించింది పిల్ల. మీరు చూసుకోవచ్చు. ఇది ఏంటంటే మనం ఫుల్గా అయితే మేపలేదు దీన్ని కోడిని. ఈ బ్రీడ్ మట్టుకి నెంబర్ 1 బ్రీడ్. ఎందుకంటే బ్రదర్కి ఎవరికో మన దగ్గర చిన్నప్పుడు పట్టుకెళ్ళారు పిల్లలు ఇవి. మొన్న తెచ్చారు. తెస్తే మనం అయితే సేల్కి పెట్టడం జరిగింది. మీకు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చి 5,000 పడుతుందండి. ఇది 5,000 పడుతుంది. ఈ పుంజు వచ్చి 11 నెలలు వయసు పట్ట, పెరుగు క్రాస్ పచ్చకాకి బ్రీడర్కి, అలాగే మన భీమవరం పెట్టలకి దిగిన పిల్లండి ఇది. చూడండి అవుట్పుట్ ఎలా ఉందో.